Welcome back. ఒక్క బ్లాక్ బస్టర్ తో కెరీర్ ఎలా మారిపోతుందో తెలియాలంటే ఆ హీరోయిన్ ని చూపిస్తే చాలు. సింగిల్ హిట్ తో సినిమాలన్నీ ఆమె ఖాతాలోకి వెళ్ళిపోతున్నాయి. చిన్న పెద్ద తేడా లేకుండా హీరోలంతా ఆ బ్యూటీనే కావాలంటూ ఆమె జపమే చేస్తున్నారు. మరీ ముఖ్యంగా తమిళంలో ఆ బ్యూటీ సెన్సేషన్ ఇప్పుడు. మరి అంతలా సంచలనాలు రేపుతున్న ఆ బ్యూటీ ఎవరు? ఇండస్ట్రీలో ఎవరి టైం ఎప్పుడు ఎలా టర్న్ అవుతుందో చెప్పలేం. కావాలంటే మమితా బైజూనే తీసుకోండి. మలయాళం సినిమాల్లో సైడ్ క్యారెక్టర్స్ చేస్తున్న స్థాయి నుంచి ఈరోజు స్టార్ హీరోలకు మోస్ట్ వాంటెడ్ హీరోయిన్ గా మారిపోయే స్థాయికి ఎదిగారు బైజు. ఈ బ్యూటీ డేట్స్ ఇప్పుడు తమిళంలో హాట్ కేక్. ప్రేమలు తర్వాత అమ్మడి రేంజ్ మారిపోయింది. మలయాళంలో 10 సినిమాలకి పైనే నటించినా కూడా పెద్దగా గుర్తింపు రాలేదు. కానీ గత ఏడాది విడుదలైన ప్రేమలు సినిమాతో మమితా బైజు రేంజ్ మారిపోయింది. ప్రస్తుతం తమిళ్లో దూసుకుపోతున్నారు ఈ బ్యూటీ. ప్రదీప్ రంగనాథన్తో డూడ్ సినిమాలో నటిస్తున్నారు ఈమె. సూర్య, వెంకీ అట్లూరి సినిమాలోనూ మెయిన్ హీరోయిన్ గా నటిస్తున్నారు. విజయ్ చివరి సినిమా జననాయగన్లోనూ మమితా బైజు కీలక పాత్రలో నటిస్తున్నారు. ఇందులో హీరోయిన్ కాదు గాని అంతకు మించిన పాత్రలో నటిస్తున్నారు. తాజాగా ధనుష్, రాజ్ కుమార్ పెరియాసామి సినిమాలో ఈమెనే హీరోయిన్ గా తీసుకున్నట్లు తెలుస్తోంది. టాలీవుడ్ లోనూ మమితకి మతిపోయే ఆఫర్స్ వస్తున్నాయి.